ఈ దక్షుడికి పరమశివుడు ఏమవుతాడు? అల్లుడు గారు అవుతాడు. అందరినీ పిలిచి అల్లుడిని మాత్రం పిలవలేదు. మరి అల్లుడిని పిలవకపోయేటప్పటికీ కుమార్తె కోపం వచ్చింది. ఎవరా కూతురు? పార్వతీదేవి. ఆవిడ మా నాన్నగారు చేసే యజ్ఞమే కదా, నన్ను పిలవకపోయినా పర్వాలేదు, నేను వెడతాను, వెళ్ళి ఆ యజ్ఞం చూసి వస్తాను అని చెప్పి భర్త మాట కాదని కైలాసానికి వెళ్ళింది ఆవిడ. కైలాసం నుంచి ఈ దక్షయజ్ఞం జరిగే చోటకు వచ్చింది. వచ్చేటప్పటికి ఎవరు కూడా పలకరించట్లేదు, లోపలికి ఎవరు ఆహ్వానించట్లేదు. మనకైనా అదే బాధ కదా, ఎవరికైనా పెళ్లికో పేరంటానికో వెళ్ళామనుకోండి, ఎవరు మాట్లాడకపోయినా పలకరించకపోయినా మనకి బాధగా ఉంటుంది, అనవసరంగా వచ్చేవారు అనిపిస్తుంది. అక్కడ పార్వతీదేవి పుట్టింటికే వచ్చింది, కానీ అందరూ పలకరించాలి, ఎవరు పట్టించుకోవట్లేదు. సరే అందరూ హడావిడిలో ఉన్నారు కదా అని లోపల యజ్ఞం జరిగే చోట కూడా వెళ్ళింది ఆవిడ. వెళ్ళేటప్పటికీ తండ్రి గారిని అడిగింది, అందరినీ పిలిచావయ్యా లోపల ఉండే దేవతల్ని, నీ ఇంటి అల్లుడు పరమశివుడు నా భర్త, నా భర్తకు ఎటువంటి ఆహ్వానమో లేదు అని చెప్పని అడిగింది తండ్రిని. అడిగితే దక్షుడు అన్నాట, అందరినీ పిలిచానంటే నాకు ఇష్టమై పిలిచానమ్మా, అల్లుడు గారు ఇక్కడ వచ్చినా ఉపయోగం ఏముంది, ఆయన చూస్తే పులి చర్మం కట్టుకుంటాడు, జటాజూటాలతో ఉంటాడు, మెడలో పాములు వెనకాతల నంది ఇవన్నీ ఉంటాయి, అందువల్ల అవసరం లేదులే అని చెప్పి పిలవలేదులే అని చెప్పి కొంచెం హేళనగా మాట్లాడేట. మాట్లాడేటప్పటికీ అమ్మవారికి బాధ కలిగింది, తమాయించుకుంది. నీకు పిలవని పేరణానికి ఎందుకు వచ్చావమ్మా అన్నాడు దక్ష ప్రజాపతి. ఆవిడ ఆ బాధ తట్టుకోలేక ఆ యజ్ఞం జరిగేటటువంటి హోమగుండంలోకి దూకేసింది పార్వతీదేవి. దూకేయడంతో అమ్మవారు కూడా ఉన్న గణాలు కొంతమంది వస్తారు కదా, మరి వాళ్ళు వెంటనే కైలాసానికి వెళ్ళి పరమశివుడికి విషయం చెప్పారు. ఏమని? పరమశివ, జరిగిన ఘట్టమంతా ఇలా జరిగింది, మీరు వద్దన్నా సరే అమ్మవారు వెళ్ళారు, అక్కడ అవమానం జరిగింది, ఆ అవమానం తట్టుకోలేక ఈ సతీదేవి పార్వతీదేవి ఆ దక్షయజ్ఞంలోకి హోమగుండంలోకి దూకేసింది, జరిగింది ఇదయ్యా అని చెప్పని అన్నట్ట. పరమశివుడు అప్పటిదాకా ధ్యానంలో ప్రశాంతంగా ఉన్నవాడు ఒక్కసారిగా పైకి లేచి ఆగ్రహాన్ని తెచ్చుకుని ఉగ్రుడై, ఉగ్రుడైనా రుద్రుడైనా శాంతస్వరూపమైన పరమశివుడే. అటువంటి పరమశివుడు ఉగ్రాన్ని దాల్చి ఆయన యొక్క వికటాట విశేషమైనటువంటి మహా నాట్యం చేశాట. ఆ నాట్యం చేస్తూ చేస్తూ ఆయన యొక్క శిరస్సులో ఉన్నటువంటి జటాజూటాన్ని నేలకేసి కొట్టాడు. ఆ కొట్టిన దాంట్లోంచి పుట్టినటువంటి గణములే ఈ వీరభద్ర గణములు. వాళ్ళు పుట్టగానే అన్నారట, పరమశివ చెప్పవయ్యా, ఏమిటి మాకు ఏం సెలవిస్తావో చెప్పన్నారు. తక్షణమే వెళ్ళి దక్షయజ్ఞాన్ని నాశనం చేయండి అని చెప్పారట. అది మంచా చెడా అన్నది అనవసరం, మా స్వామి చెప్పాడు నేను చేస్తాను. కాబట్టి పురాణ ఇతిహాసాలు అన్నీ పరిశీలించండి. పరమశివుడి మాట తీసుకుని వీరభద్రుడు తన గణాలతోటి బయలుదేరి దక్షయజ్ఞం జరిగే ప్రాంతానికి వచ్చి అక్కడ దక్షయజ్ఞాన్ని నాశనం చేసి చెల్లా చెదురు చేసి వెళ్ళిపోయారు. అంటే క్షణకాలంలో స్వామి యొక్క మాటని శిరసావహించినటువంటి దేవతామూర్తిగా వీరభద్రుడు అగ్రగణ్యుడు. ఆ విషయంలో ఆయన యొక్క ఉగ్రాన్ని తగ్గించడానికి పరమశివుడు మళ్ళీ ప్రత్యక్షమయ్యి ఏ రకంగా ప్రత్యక్షమయ్యాట? అక్కడున్న దేవతలందరూ కూడా ఆ వీరభద్రుడు చేస్తున్నటువంటి విన్యాసాలు, అశరభ శర్మ అంటే ఆయనకి విశేషమైన పూనకం వచ్చేస్తుంది. ఆ యొక్క మేళతాళాల మధ్యన అశరభ అనేటప్పటికీ ఉగ్రుడై ఆ దక్షయజ్ఞాన్ని నాశనం చేసి చాలా ఉగ్రంగా కోపంగా ఉన్నట్ట. ఈ దేవతలందరూ మళ్ళీ పరమశివుడిని వేడుకున్నారు, అయ్య బాబు మీకన్నా ఎక్కువగా ఉన్నాడు ఈయన ఎవరు అని, ఈయన చాలా ఉగ్రంగా ఉన్నాడు, ఇలాగే ఉంటే లోకాలన్నీ నాశనం అయిపోతాయి, ఒక్కసారి ఆయన శాంతించమని చెప్పండి అన్నారట. అప్పుడు ఆయనకి విశేష శూలాలతోటి, నాట్యాలతోటి, భాజా భజంత్రులతోటి, వాయిద్యాలతోటి శాంతింపజేసి అశరభ శరభ అన్నట్టు పరమశివుడు. ఆ మాటకి ఆయన శాంతించాడు. స్వామి నేను పుట్టాను మీ యొక్క అనుగ్రహంతో, మరి నాకు శాంతి కలిగేలా మీరు అశరభ అనే నామాన్ని నాకు ఇచ్చారు. ఈ నామం పలికిన వారందరికీ నా ద్వారా అనుగ్రహం కలిగేలాగా కావాలి మీ అనుగ్రహం అన్నట్ట. పరమశివుడు తథాస్తు అన్నాడు. కుటుంబాలలో అనతి కాలంలో చిన్నతనంలో వివాహం కాకుండా ఎవరైతే గతించి ఉంటారో వారందరికీ కూడా మోక్షాన్ని ఇచ్చేటటువంటి స్థితి కూడా నీకే అనుగ్రహిస్తున్నాను అని చెప్పాట. ఏమని చెప్పాడు? అనతి కాలంలో గతించినటువంటి ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రతి ఏడాది పిండ ప్రదానం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేసే అవకాశాలు లేనటువంటి వారందరికీ కూడా వీరభద్రుడిగా వాళ్ళు గద్దెనెక్కిస్తారు. అలా గద్దెనెక్కించినటువంటి వారందరికీ కూడా మోక్షాన్ని ఇచ్చేటటువంటి ఫలితం నీకు ఇస్తున్నాను. ఆ రకంగా ఆ లోకంలో ఉండే వాళ్ళందరినీ కూడా అనుగ్రహించవయ్యా అని చెప్పి అనుగ్రహించారు పరమశివుడు. ఆ పరమశివుడి మాటగా ఆ వీరభద్రుడు విభూతి పండిగా మారిపోయాట. ఆ విభూతి పండిగా మారిపోయినటువంటి రూపానికి వీరభద్రుడు అని నామకరణం చేసి ఆ విభూతి పండినే వీరభద్రుడుగా భావించి ఎవరైతే వారి వారి కుటుంబాలలో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మోక్షం కలగడానికి ఆ వీరభద్రుడిగా మేము గద్దెనెక్కిస్తున్నామని చెప్పి అలా గద్దెనెక్కించి ఏడాదికి ఒక్కరోజు ఆ స్వామి యొక్క సేవలో పునీతమై మీ ద్వారా మీ వంశంలో ఎవరైతే ఉన్నారో గతించి వారికి మోక్షం కలగడానికి చక్కటి మార్గాన్ని చూపించేటటువంటి ఆరాధనే ఈ వీరభద్ర ఆరాధన.